పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే అయ్యారు, డిప్యూటీ సీఎం అయ్యారు. పిఠాపురానికి మంచి క్రేజ్ వచ్చింది. మొదట్లో కామన్ అనుకున్నారు, కానీ ఐదు నెలల తర్వాత అదే జోరు కనిపిస్తుంది. అభివృద్ధి పనులు జోరుగా సాగుతున్నాయి. అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తారన్న పవన్ కళ్యాణ్ హామీ విషయంలో అధికారులు అప్రమత్తంగా ఉంటున్నారు. ప్రతి అంశంపై దృష్టి సారిస్తున్నారు. ప్రజల ఫిర్యాదులపై ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు. కానీ ఏ నియోజకవర్గంలో కనిపించని డిఫరెంట్ సీన్ పిఠాపురంలో కనిపిస్తుంది. ప్రేమ, సంతోషం ఎక్కువైతే ఎలా ఉంటుందో చూడాలంటే ఒకసారి పిఠాపురం వెళ్లాల్సిందే.
అన్ని నియోజకవర్గాల్లో ప్రజలు ఎమ్మెల్యేను నిలదీయడం కామన్, కానీ పిఠాపురంలో డిఫరెంట్ సీన్ కనిపిస్తోంది. పనులు జోరుగా సాగుతూ ఉండడంపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అయితే సంతోషాన్ని పంచుకుందామంటే తమ ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం, ఆరాధ్య నేత దొరకని పరిస్థితి. పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండకపోవడంపై ప్రజలే కాదు, ఆయన అభిమానులే ఒకంత అసంతృప్తిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఎన్నికల్లో విజయం అనంతరం పిఠాపురం నియోజకవర్గానికి వచ్చిన పవన్ కళ్యాణ్ వారాహి సభ నిర్వహించారు. అపూర్వ విజయం కట్టపెట్టడంతో తన బాధ్యత పెరిగిందని, మీ నమ్మకాన్ని నిలబెట్టుకునేందుకు కట్టుబడి ఉంటానంటూ ఉద్వేగానికి లోనయ్యారు. ప్రలోభాలు, బెదిరింపులను లెక్క చేయకుండా తనకు ఓట్లేసి ఘన విజయాన్ని అందించిన మీతో జేజేలు పలికించుకొని చప్పట్లు కొట్టించుకోను. ముందుగా మీరు కోరిన పనులన్నీ చేసిన తర్వాతే మీతో అభినందనలు చప్పట్లు తీసుకుంటానని ప్రకటించారు.
నీళ్లు లేని పరిస్థితి ఇవన్నీ నా దృష్టిలో ఉన్నాయి చాలా సంవత్సరాల నుంచి. కానీ ఎప్పుడూ పోరాటం చేసే పరిస్థితిలో ఉన్నాను తప్ప ప్రభుత్వంలో లేని పరిస్థితి ఎప్పుడు. కానీ ఈసారి వచ్చినప్పుడు ఏ ఒక్కటి కూడా మన వదలకుండా సాయశక్తిలో కృషి చేస్తూ ఉన్నాం. ముందుగానే ముందు నీళ్ళ ఏర్పాటు కానీ, అంటే చాలా డబ్బులతో కంటే కూడా ఇవి చాలా కమిట్మెంట్తో చేయాల్సిన పనులు. పిల్లల కష్టం మన కష్టం అనిపించాలి. దానికి తగ్గ ఎన్డీఏ కూటమి నాయకులు, జనసేన నాయకులు, అలాగే జిల్లా కలెక్టర్ గారు, జిల్లా అడ్మినిస్ట్రేషన్, జిల్లా ఎడ్యుకేషన్ వ్యవస్థ అధికారులు, రెవెన్యూ అధికారులు అందరూ దీన్ని ఒక బాధ్యతగా తీసుకుని ఒక మాట డిప్యూటీ సీఎం పేషి నుంచి ఒక మాట చెప్పి ఇలా జరగాలని కోరుకుంటున్నాం.
ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను నిలబెట్టుకుంటున్న పవన్ కళ్యాణ్ ప్రకటనను ప్రజలు చప్పట్లతో స్వాగతించారు. సమస్యలు తీరబోతున్నాయన్న సంతోషంతో పొంగిపోయారు. వారాహి సభలో చెప్పినట్లే పిఠాపురం నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో సమగ్ర అభివృద్ధి కోసం పవన్ కళ్యాణ్ అధికారులతో పరుగులు పెడుతున్నారు. ప్రజా సమస్యలను ఎక్కడికక్కడ గుర్తించి వాటి పరిష్కారం కోసం ఏం చేయాలో చేయిస్తున్నారు. గతంలో ఇంతకుముందు ఎన్నడూ చూడని ప్రజాస్వామ్య వాతావరణం కనిపిస్తోంది. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా బరిలోకి దిగిన వెంటనే అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధుల వైఖరిలో మార్పును గమనించిన ప్రజలు తాజాగా ఆయన డిప్యూటీ సీఎం అయ్యాక ఫ్రెండ్లీ గవర్నమెంట్ అంటే ఇలా ఉంటుందా అని ఆశ్చర్యపోతున్నారు. ఒకటికి పదిసార్లు చెప్పులు అరిగేలా అధికారుల చుట్టూ తిరిగినా పట్టించుకోని పరిస్థితి పోయింది. ప్రజలు అడగకుండానే అధికారులు స్పందిస్తున్నారు. ప్రజలను కుటుంబ సభ్యుల్లా చూసుకుంటున్నారు. వారి మంచి చెడులపై వెంట వెంటనే ఊహించినంత విధంగా స్పందిస్తున్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులు వచ్చిన కొత్త మార్పును ప్రజలు వింతగా చూస్తున్నారు. ముక్కున వేలు వేసుకొని ఆశ్చర్యపోతున్నారు. ఇంతవరకు అంతా ఓకే, కానీ తమ సంతోషాన్ని పంచుకుందామంటే పవన్ కళ్యాణ్ అందుబాటులో ఉండడం లేదు. అభిమానులైతే కనీసం నెలలో ఒకటి రెండు రోజులైనా తమకు దర్శన భాగ్యం కల్పించకపోతే ఎలా అన్నట్లుగా టాక్ వినిపిస్తోంది. పిఠాపురం నియోజకవర్గ ప్రజలు ప్రస్తుతం ప్రజాస్వామ్య పాలనను ఆస్వాదించే పరిస్థితి నెలకొనడానికి ముందు భీకర రాజకీయ యుద్ధ వాతావరణాన్ని చవిచూశారు. పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో అడుగుపెట్టనివ్వనని అప్పటి వైసీపీ ప్రభుత్వం ఛాలెంజ్ చేసింది. కాపు నేత ముద్రగడ పద్మనాభంతో మంది మార్బలాన్ని రంగంలోకి దింపింది. ఎన్నికల ముందు హడావిడిగా అభివృద్ధి సంక్షేమ పథకాల పేరుతో రెండు వందల కోట్ల రూపాయలకు పైగా ఖర్చు పెట్టినా ప్రజలు పట్టించుకోలేదు. డెబ్బై వేల భారీ మెజారిటీతో ఏకపక్షంగా పవన్ కళ్యాణ్ ను గెలిపించారు. దీంతో పిఠాపురం పేరు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా మారుమోగిపోయింది. పిఠాపురం రూపురేఖలు మారుస్తానని, చరిత్ర పటంలో పిఠాపురం నియోజకవర్గాన్ని ఓ ఉదాహరణంగా చూపిస్తానని పవన్ కళ్యాణ్ చెప్పినా ఇచ్చిన వాగ్దానాల అమలు దిశగా పవన్ కళ్యాణ్ అడుగులు వేస్తున్నారు. ఎంత బిజీగా ఉన్నా పార్టీ కార్యక్రమాలు ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తూనే పిఠాపురాన్ని సొంత ఊరిలా మంగళగిరి నుండే ఒక కన్నేసి చూస్తున్నారు. తన సొంత టీంను పిఠాపురం పంపించి ఎక్కడ ఏ సమస్యలు ఉన్నాయో గుర్తించి వాటికి పరిష్కారాన్ని చూపిస్తున్నారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి సమస్య, గొల్లప్రోలు వరద బెదడ, చేబ్రోలు పట్టు పరిశ్రమ తదితర సమస్యల పరిష్కారానికి శ్రీకారం చుట్టారు. వీటితో పాటు చిన్న చితక అభివృద్ధి పనులను ఇప్పటికే ప్రారంభించారు. పిఠాపురం నియోజకవర్గం అంతా తన సొంత ఇంటిలా భావిస్తూ సొంత సమస్యల శ్రద్ధ పెడుతూ అధికారులను పరుగులు పెట్టిస్తున్న సంతోషం ఒకవైపు కనిపిస్తున్నా పవన్ కళ్యాణ్ కనబడడం లేదు అనే భావన ప్రజల్ని వెంటాడుతోంది. ఇక్కడ చెప్పుకోవాల్సిన మరో విషయం ఏంటంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గెలుపు కోసం పనిచేస్తున్న నిజమైన జనసేన నాయకులకి సరైన గౌరవం దక్కడం లేదట. ఎన్నికలకు ముందు వచ్చిన ఇంపోర్టెడ్ నాయకులకు పెద్దపీట వేస్తున్నారు అనే భావన కూడా వినపడుతోంది. ఇప్పటి వరకు కూటమి ఆధ్వర్యంలో పంచిన పదవుల్లో పిఠాపురానికి సరైన ప్రాధాన్యం కూడా దక్కలేదనే టాక్ వినిపిస్తుంది. పిఠాపురంలో ప్రస్తుతం జరుగుతున్న పనులన్నీ వైసీపీ నుంచి వచ్చిన నాయకులకే కట్టపెడుతున్నారన్న గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఎవరికైనా తమ గోడు బాధ చెప్పుకుందాం అనుకుంటే ఇన్ఛార్జిగా ఉన్న వారు కూడా తమను బాధ పెట్టే వారితోనే తిరుగుతున్నారంటే ఇంకెవరికి చెప్పుకోవాలో అర్థం కావడం లేదని వాపోతున్నారు. ఇలా తమను పట్టించుకోకుండా పోతుంటే పులి మీద పుట్రలా ఎంటర్ the dragon అంటూ మాజీ ఎమ్మెల్యే వర్మ ప్రతి విషయంలోనూ ఎంటర్ అయిపోతున్నారు. అధికారుల వద్ద పట్టు సాధిస్తూ ఏ కార్యకర్త వచ్చినా పలకరిస్తూ జన సైనికులను చాప కింద నీరులా తొక్కిస్తున్నారన్న భావన పెరుగుతోంది. పగబట్టిన పాములా ఉన్న వ్యక్తితో కలిసి నడుస్తూ నిత్యం భయం భయంగా గడుపుతున్నామని జన సైనికులు గుసగుసలాడుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురం ఎమ్మెల్యే మాత్రమే కాదు, ప్రముఖ సినీ హీరో, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా కేంద్రంలో బీజేపీ వద్ద మంచి పలుకుబడి, ఏకంగా ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా తదితరులతో ఎవరికీ లేనంత సన్నిహిత సంబంధాలున్న వ్యక్తి కావడంతో ఇతర రాష్ట్రాల్లోని ముఖ్యమైన విషయాలపై స్పందించాల్సి వస్తుంది. దీంతో తెలుగు రాష్ట్రాల్లో ఏ నేతకు లేనంత పని ఒత్తిడి వల్ల రాలేకపోతున్న విషయాన్ని అందరితో పాటే పిఠాపురం వాసులు కూడా గమనిస్తున్నారు. ఎంత బిజీ అయితే మాత్రం కనీసం నెలకొకసారి అయినా రావచ్చు కదా అంటున్నారు. నియోజకవర్గంలో ఉన్న చోటా మోటా నేతలకు కూడా హైకమాండ్ తో డైరెక్ట్ ఇంటరాక్షన్ ఉండడం లేదట. ఒకవేళ ఉన్నా పెద్దలు స్పందించినప్పుడే స్పందించాలి తప్ప ఏదేదో చేస్తే సినిమాలో ఎడిటింగ్ లో కట్ అయిపోయినట్టు సీన్ కట్ చేసేస్తున్నారని తెగ ఫీల్ అయిపోతున్నారట. మరికొందరికైతే పిఠాపురం నియోజకవర్గంలో ఎప్పుడు జరిగిన విధంగా పనులు మంజూరవుతున్నాయి, అంతే వేగంగా పనులు జరుగుతున్నాయని ఆనందపడుతున్నారు. జనసేన పార్టీ మామూలు పార్టీ కాదు, మూస సంప్రదాయ రాజకీయ పార్టీ కూడా కాదు, కార్పొరేట్ రాజకీయ పార్టీ. ప్రజా సమస్యలను చెప్పుకున్న హైకమాండ్ గుర్తిస్తోంది, బాగానే పనిచేస్తుంది అని సర్దుకుపోతున్నారు.